ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. ఈ శ్రావణమాస శుభ సందర్భంలో మనందరం కలిసి చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణలో ఈ ఎపిసోడ్లో మనం అరవై రెండో శ్లోకానికి వచ్చాం. అమ్మవారి యొక్క విశేష స్వరూపం, అదే అమ్మవారి యొక్క పెదాలను గురించినటువంటి విశేషాన్ని ఇక్కడ మనకి శంకరాచార్య వారు వివరిస్తున్నారు. ప్రకృత్యా రక్తాయ స్తవసుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా. ఇది శ్లోకం. శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే అందమైనటువంటి పరువరసలు కలిగినటువంటి తల్లి అని అమ్మవారిని ఇక్కడ విశేషంగా ఆరాధిస్తున్నారు. పలువరసలు విశేషమైనటువంటి అందాన్ని కలిగి ఉన్నాయట అమ్మవారివి. ఆ పలువరస ఎప్పుడు కనపడుతుంది? పెదాలు రెండు విచ్చుకున్నప్పుడు మాత్రమే పలువరస కనపడుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క పలువరస కనపడింది అంటే అర్థం ఏమిటంటే జగత్తంతా కూడా జ్ఞానస్వరూపంతో కనపడుతోంది అనేటువంటి భావనలోకి వెళ్ళిపోవాలి. అటువంటి జ్ఞాన సంపదతో కూడుకున్నటువంటి ఆ పలువరస యొక్క కాంతిని చూడగలిగినటువంటి వాడికి జీవితంలో జ్ఞానానికి కొరత లేదు. ఇంకా ఆ వంశంలో ఎవడూ కూడా అజ్ఞానిగా పుట్టడానికి అవకాశం లేదు, లౌకికమైనటువంటి కోరికలతో ఉండడానికి వీల్లేదు అనేటువంటి శాస్త్ర నిర్వచనం. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? సహజ సిద్ధమైనటువంటి కాంతితో ఎర్రగా ప్రకాశించేటువంటి నీ పెదవుల కాంతికి ఉపమానం చెబుదామంటే ప్రపంచంలో ఏ వస్తువు కూడా కనపడట్లేదమ్మా. దాంతో ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పకపోతే పిల్లలకు తెలియదనేటువంటి ఒక ఆలోచన ఉండిపోతుంది కదా. అందుకని ఏదో ఒకటి చెప్పాలి గనక వశిన్యాది వాగ్దేవతలు ఏం చెప్పారు? నవవిద్రుమ బింబ శ్రీన్యకారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అని లలితా సహస్రనామంలో చెప్పారు. శంకరాచార్య వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఏం చెప్పారు? అమ్మ అసలు ప్రపంచంలో నీ పెదాలు రెండిటినీ కూడా చక్కగా ఎర్రగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి, ఆ రెండింటిని చూస్తుంటే పువ్వు విచ్చుకుంటున్నట్లుగా భావన కలుగుతోందనేటువంటి ఉపమానం చెప్దామా అంటే ఆ పువ్వుకి రేఖలు అనేకంగా ఉంటాయి కనుక కేవలం రెండు పెదవులతో మొత్తం పువ్వు రేఖలన్నింటినీ కూడా పోల్చగలిగేటువంటి శక్తి నాకు లేక, సామర్థ్యత లేక, పదాలు వెతుక్కోలేక వదిలేశాను. చివరికి వెతగ్గా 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 ధ్యానం చేయగా చేయగా అమ్మ మనసుకు ఒక స్ఫురణ కలుగుతోంది తల్లి. పైన ఉన్నటువంటి పెదవి ఏదైతే ఉందో అప్పుడే భూమి నుంచి తీసినటువంటి పగడం ఎలా ఉందో ఆ ఎరుపు రంగుతో మెరుస్తోంది. ఆ ఎరుపు రంగుతో మెరుస్తోంది అండంలో అంతరార్థం ఏమిటో తెలుసా? ఆ పెదవి ఎరుపు రంగుతో మాకు ఎప్పుడైతే కనపడుతోందో దాన్ని పగడము స్వరూపంగా మేము ఎప్పుడైతే ధ్యానించి దాన్ని ఆస్వాదిస్తున్నాము. ఆ పగడం పైగా ఏమని చెప్పారు? అప్పుడే భూమిలోంచి తీసింది అని చెప్పారు. దాన్ని కాల్చలేదు, ఇంకా దాన్ని ఇంకా పుటం పెట్టలేదు, దానికి ఒక ఆకారాన్ని ఇవ్వలేదు, షైనింగ్ ఇవ్వలేదు.
ఇవ్వకుండా భూమిలోంచి తీసింది అన్నారు. అంటే ఇంకా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉన్నటువంటిది ఏం చేస్తుందట? పగడము జ్యోతిషాస్త్రపరంగా ఎప్పుడెప్పుడు ధరించమంటారు అంటే కార్యసిద్ధి కోసం ధరించమంటారు. అలాగే కార్యసిద్ధితో పాటు విశేషమైనటువంటి ఐశ్వర్యసిద్ధి కోసం కూడా మనకి చెబుతూ ఉంటారు. కనుక కార్యసిద్ధి జరగడం, అలాగే మనలో ఉండేటువంటి జడత్వం పోవడం, నశింపబడడం కోసం, దాంతోపాటుగా ఐశ్వర్యాన్ని పొందడం కోసం పగడాన్ని ధరిస్తూ ఉండేటువంటి శాస్త్రం ఏదైతే మనకి ఉదాహరణగా తీసుకొస్తుందో ఆ పగడము నీ యొక్క పై పెదవిగా నేను భావించి కనుక స్మరించినట్లయితే ఆ పదవి ఏం చేస్తుంది? ఇప్పుడు మనం చూడండి, బరువు ఏదన్నా ఎత్తాలి, లౌకికంగా మాట్లాడుకుందాం, బరువు ఏమన్నా ఎత్తాలి, ఎత్తాలంటే ఏం చేస్తాం? పై పెదవి మీద ఎక్కువ బలం పెడతాం, దాన్ని నొక్కేస్తాం, అవునా కదండి? ఇలా నొక్కితే బలం ఎంతైనా బరువును ఎత్తగలిగేటువంటి సామర్థ్యత లోపల జనరేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఒక పనిని చాలా పట్టుదలగా చేయాలి, చివరి దాకా చేయాలి, పట్టు బలవంతానే చేయాలి, పంటి బిగున చేస్తామంటూ ఉంటారు. ఆ పంటి బిగున పట్టు బలవంతాన చేసేటువంటి పనులన్నింటినీ కూడా చివరికి సఫలీకృతం చేసుకునేటువంటి శక్తి ఈ పెదాల్ని బాగా గట్టిగా పై పెదవిని కింద పెదవితో గట్టిగా పట్టుకోవడం వలన, దాన్ని బాగా ముడిచిపెట్టి ఉండడం వలన జరుగుతూ ఉంటాయి. కనుక అమ్మ పై పెదవిని అందుకనే నేను పగడంతో పోలుస్తూ వచ్చాను తల్లి. జ్యోతిషరీత్యా పగడాన్ని ధరించినటువంటి వాడికి కార్యసిద్ధి జరుగుతుంది. పగడమనబడేటువంటి పగడముగా దర్శింపబడుతున్నటువంటి నీ యొక్క పై పెదవుని ఎవడైతే దర్శిస్తాడో సాధకుడు అనేటువంటి వాడు, వాడు అనుకున్నటువంటి కార్యములన్నీ కూడా నీ పై పెదవి దర్శనం వల్ల సిద్ధిస్తాయి. కనుక ఇది అప్పుడే మట్టిలోంచి తీసినటువంటి పగడముగా నేను భావించి దర్శిస్తున్నాను. అలాగే కింద ఉన్నటువంటి పెదవి ఉంది కదమ్మా, ఆ కింద ఉన్నటువంటి పెదవి పండినటువంటి దొండపండులా మేము దర్శిస్తున్నాము అన్నారు. వెంటనే మనకి డౌట్ వస్తుంది, ఏమంటే పగడం అంటే ఒక అర్థం పర్థం ఉంది, మరి పండిపోయినటువంటి దొండపండుతో ఎందుకు పోల్చారు? అది పైగా మనం కోసేటువంటి కూరగాయల్లో ఆ దొండకాయ కోసినప్పుడు పండినటువంటిది వచ్చిందనుకోండి, అది తింటే అరగదని చెప్పేసి పడేస్తాం, అవునా కదా? ఇప్పుడంటే డస్ట్బిన్లోకి వెళ్ళిపోతున్నాయి, కానీ ఒకప్పుడు ఏమయ్యేది, వంటింటికి అవతల అలాగే ముందు వైపున నాలుగు వైపులా కాస్త స్థలం ఉంటూ ఉండేది. ఆ స్థలం వైపుకి పండిపోయినవి వదిలేస్తూ ఉండేవారు. వదిలేస్తుంటే ఏమవుతుంది, మనకు తెలియకుండా అలా దొండపండును వదిలేసాక ఒక నెల రోజులు రెండు నెలలు పోయేటప్పటికల్లా ఓ పాదులు వేసి వస్తుంది. ఆ పాదు వచ్చేటప్పటికి ఏమవుతుంది, సరే వచ్చింది కదా అది దొండపాదు కదా అని చెప్పేసి వెంటనే దానికి ఒక చిన్న కర్రను ఆసరా పెట్టేసాం అనుకోండి, ఒక మూడు నెలలు నాలుగు నెలలు తిరగకుండా ఆ దొండపాదు విశేషంగా విస్తరించి ఒక దొండపండు పండిపోయిందని పడేసినంత మాత్రమున మనకి దాదాపుగా ఇంటిల్లిపాది కూడా చక్కగా వారం పది రోజులు తినగలిగేటంత దొండ తన కూరగాయ సంపదనంతా కూడా ఈ ఇంటి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటుంది. ఈ కింద పెదవి పండినటువంటి దొండపండుతో పోల్చడంలో అంతరార్థం ఏమిటంటే ఇది వంశాభివృద్ధికి హేతువు. అలాగే విపరీతమైనటువంటి దుఃఖం కలిగిందనుకోండి, స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమంగా దుఃఖం అనేటువంటిది కలుగుతుంది. ఆ దుఃఖాన్ని ఆపుకోవాలి. ఆపుకోవాలి అంటే కింద పెదవిని నొక్కి పెట్టామనుకోండి పంటితో దుఃఖం ఆగుతుంది. కళ్ళల్లోంచి నీళ్లు వచ్చినా ఆ నీరు చంపల మీదకి రాకుండా ఈ పంటి బిగున ఆపినటువంటి ఆ ప్రెషర్ ఆపేస్తూ ఉంటుంది. అలా దుఃఖాన్ని ఆపుకోవాలన్నా, జగత్తులో సంసారంలో వచ్చేటువంటి ఈతి బాధలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి పరిరక్షింపబడాలన్నా, దుఃఖ కారణానికి హేతువైనటువంటి మాయ నుంచి తప్పించుకోవాలన్నా, సాధన యందు జరిగేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా అమ్మ నీ యొక్క కింద పెదవిని ఎవడైతే దొండపండు వలె దర్శిస్తూ ఉంటాడో అటువంటి వాడికి విశేషమైనటువంటి వృద్ధి ఆధ్యాత్మిక పరంగాను ఇవ్వగలవు. అలాగే శోకనాశనము చేసే వాడికి ఆహ్లాదకరమైనటువంటి జీవనాన్ని వంశోద్ధరణ చేస్తూ ఇవ్వగలవు. అటువంటి జీవన విధానాన్ని కష్టాన్ని తొలగించి కార్యసిద్ధి చేయగలిగిన దానివే నువ్వే. అలాగే వంశాన్ని వృద్ధి చేస్తూ కష్టాన్ని తొలగించి గృహస్థాశ్రమ ధర్మాన్ని ఆధ్యాత్మిక పరంగా ముందుకు తీసుకువెళ్ళగలిగేటువంటి అదృష్టాన్ని ఇవ్వగలిగిన దానివి నువ్వే. కనుక ఆ రెండు ఇవ్వగలిగినటువంటి నీ యొక్క రెండు పెదవుల్ని నిత్యము నేను కనుక ఈ యొక్క భావనతో దర్శించినట్లయితే నా జీవితంలో ఇంకా దేనికి లోటు లేదు, కార్యములు అయిపోతూ ఉన్నాయి, కష్టాలు రాకుండా సుఖంగా ఉన్నాను. దాంతోపాటు అహంకారం నెత్తికెక్కకుండా అమ్మవారి పాదాలను పట్టుకున్నాను. ఈ రెండింటిని నాకు అందించగలిగినటువంటి నీ యొక్క రెండు పదాలకు నిత్యము నేను నమస్కరించుకుంటూ ఉన్నట్లయితే జీవితంలో జ్యోతిష్యము అంటే గ్రహదోషాల వల్ల కలిగేటువంటి ఇబ్బందుల వల్ల నాకు ఎటువంటి కష్టము రాదు. అలాగే జ్యోతిష్శాస్త్రము చెప్పేటువంటి భవిష్యత్తు నాకేదైనా ఇబ్బందికరంగా ఉన్నట్లయితే ఇటువంటి దర్శనాన్ని నేను ఈ శ్లోకం ద్వారా నీ యొక్క పదాల యొక్క దర్శనాన్ని కనుక చేసినట్లయితే ఆ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి అనుగ్రహాన్ని మాకివ్వగలిగినటువంటి స్వరూపమే నీ యొక్క పెదవుల యొక్క స్థితిగతులు. అటువంటి దర్శనాన్ని మాకు చేయించినటువంటి నీ యొక్క స్వరూపానికి, వాగ్భవ కూటమికి, అలాగే అటువంటి భావనను మాకు కలిగించినటువంటి మా గురువులైనటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని ఎన్నిసార్లు చదువుకోవాలి అంటే ఇంకా ఇన్నిసార్లు అనేటువంటి అవకాశం లేదు. మనం కార్యం మొదలెడుతున్నాం, శ్లోకాన్ని చదువుకోవాలి. వంశవృద్ధి జరగాలి, శ్లోకాన్ని చదువుకోవాలి. పిల్లలు ప్రజ్ఞావంతులై ఉండాలి, శ్లోకాన్ని చదువుకోవాలి. ఇలా విశేషమైనటువంటి ప్రజ్ఞని మనకు అందించగలిగినటువంటి శ్లోకం ఈ శ్లోకం.